So hi darlings, welcome to my channel. చెప్పాను కదా ఈరోజు సాయంత్రం గోకుల్ థియేటర్లో షో ఉందని, అందుకే ఆఫీస్ నుంచి చాలా ఫాస్ట్గా లెఫ్ట్ అయిపోయాను. లెఫ్ట్ అయిన వెంటనే రూమ్కి వెళ్ళాను. రూమ్కి వెళ్ళిన వెంటనే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిపోయిన వెంటనే మా ఫ్రెండ్ని తీసుకొని థియేటర్ దగ్గరికి వెళ్ళాను. చూడండి థియేటర్ దగ్గర రచ్చ ఎలా ఉందో. చూసారు కదా హాల్ బయట సెలబ్రేషన్స్. ఇంకా టైటిల్స్ కూడా ఇంకా వేయలేదు, అప్పుడే ఇంక పేపర్లతో రచ్చ రచ్చ చేస్తున్నారు మా వాళ్ళందరూ. మా ఫ్రెండ్స్ చూడండి పేపర్లతో మొత్తం నిండిపోయారు. అసలు కొంచెం కూడా ఖాళీ లేదండి, సీట్లు కనిపించట్లేదు, అంతలా పేపర్లు తెచ్చిన మొత్తం 300 కేజీ పేపర్స్ తెచ్చి. అసలు ఈ సీన్ అయితే బుర్రపాడంటే కొత్త సీన్ యాడ్ చేశారు, రచ్చ రచ్చ చేశారు గోకుల్ థియేటర్లో. చూడండి, అది నేనండి ఆ స్క్రీన్ దగ్గరికి వెళ్ళిపోయాను, మొత్తం పైకి ఎక్కిపోయానండి. పైకి ఎక్కిపోయి ఫుల్ రచ్చ రచ్చ చేశాను. నాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టం. ఇది ఇంటర్వెల్ అండి. ఇంటర్వెల్లో మొత్తం ఫుల్ పేపర్లతో మా వాళ్ళందరూ రచ్చ రచ్చ చేస్తారు. అక్కడ నేనే ఉన్నాను, కూర్చుని పోయి అరుస్తున్నాను, గొంతు మొత్తం పోయింది. చూడండి మొత్తం థియేటర్ మొత్తం రచ్చ రచ్చ అయిపోయింది, ఫుల్ పేపర్స్ అని.
చూసారా ఎంత బాగా చేశారో హాల్లో. లాస్ట్కి దండలయ్యే సాంగ్లో కూడా ఇలా ఫోన్లు పట్టుకొని అలా చూపించారండి. చాలా బాగుంది చూడడానికి, మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఈ సీన్లో అయితే మొత్తం హాల్ అంతా ఒక్కసారి సైలెంట్ అయిపోయింది. అప్పటిదాకా అరిచి అరిచి గొంతు పోయిన అందరూ సైలెంట్ అయిపోయారు. చాలా మంచి సీన్ ఇది. మొత్తం సినిమా అయిపోయిందండి, అందరూ వెళ్ళిపోయారు. అసలు ఆ పేపర్లు వీడియో తీద్దామని నేను ఒక్కటే ఉన్నాను. చూడండి మొత్తం మా ఫ్రెండ్స్ చెప్పులు పోయాయి, నాదేమో వాచ్ పోయింది, మా ఫ్రెండ్ ఇంకోటి కూడా వాచ్ పోయింది. మొత్తం హాల్ మొత్తం పేపర్స్తో నిండిపోయింది. ఇప్పుడు అందరూ ఆ వాచ్ ఆ చెప్పులు ఎలా కనపడితే తెలియదు. లాస్ట్కి అయితే మా ఫ్రెండ్ చెప్పులు దొరికాయి కానీ మా వాచెస్ అయితే దొరకలేదండి. చూడండి ఎన్ని పేపర్స్ ఉన్నాయో, అసలు హాల్ థియేటర్ మొత్తం పేపర్స్తో నిండిపోయింది. గోకుల్ షో మామూలుగా లేదు. లాస్ట్లో చూడండి మొత్తం నలుగురు వస్తారు స్టూడెంట్స్, అందరూ ప్రభాస్ టీ షర్ట్లు వేసుకుని వచ్చారు. సూపర్గా ఉంది ఈ సీన్ అయితే నాకు చూడడానికి, అందుకే తీసానండి. Okay, thank you.